Hi gravy chicken, tasty tasty chicken. మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప కోసం చికెన్ చేశాను అన్నాను కదా. సింపుల్గా చికెన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియో ద్వారా మీకు మళ్ళీ చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు, అక్క నాన్ వెజ్కి పచ్చి మసాలా ఎలా తయారు చేస్తావో చూపించవని. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, ఇవన్నీ కూడా మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసేస్తాను. నేను నాన్ వెజ్ చేసేటప్పుడు మీకు అనిపించవచ్చు ఇంత మసాలా అని, అన్నీ వేయటం వల్ల అలా అనిపిస్తుంది. ఇదంతా వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, గ్రేవీ మంచిగా వచ్చింది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేసి వేసాను, ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. ఇక శుభ్రం కడిగిన చికెన్ కూడా వేసేసి ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టాను. చూడండి, ఉప్పు పసుపు వేయటం వల్ల నీరు వచ్చేసింది. ఈ నీరు ఇంకిపోయేంత వరకు కూడా ఇందులో మసాలా వేయను. నీరు పూర్తిగా అయిపోయి నూనె కనిపిస్తుంది చూసారా, అప్పుడు మాత్రం మీకు ముందు చూపించాను కదా మసాలాలు, అవి పేస్ట్ పెట్టాను కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసాను.
ఈ మసాలా పచ్చివాసన పోయి గిన్నెకి అడుక్కు కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించి ఘాటుకు సరిపడేంత కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసి రెండు నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఈ చికెన్కి అయితే వాటర్ తక్కువగా పడుతుంది.
చికెన్ నాలుగు రకాలు ఉంటుందండి: నాటుకోడి, పెద్ద బాయిలేరు, చిన్న బాయిలేరు, ఫారం గుడ్లు పెట్టే కోళ్ళు.
ఫారం గుడ్లు పెట్టే కోళ్ళు ఎక్కువగా తినరు, కానీ నాటుకోడి, పెద్ద బాయిలేరు, చిన్న బాయిలేరు ఎక్కువగా తింటారు. పెద్ద బాయిలేరు అంటే నాలుగు కేజీల పైన తప్పితే యువతల కోళ్ళు దొరకవు. అంతేకాకుండా ముక్క గట్టిగా ఉండటం వల్ల ఎక్కువ టైం ఉడుకుతుంది, నీరు కూడా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నేను చేసింది చిన్న బాయిలేరు, ముక్క స్మూత్గా ఉంటుంది, నీళ్ళు తక్కువగా పడుతుంది, తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ సిటీలలో ఇది దొరుకుతుంది. కూర రెడీ అయింది, కొత్తిమీర వేసాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్.